బుచ్చి మండలం కొట్టాలలో తవ్విన గ్రావెల్ కు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంబంధం లేదని గ్రావెల్ తరలించిన వ్యక్తి Jagannatham స్పష్టం చేశారు. తన సొంత పొలంలో పెట్రోల్ బంకు నిర్మాణం కొరకు గ్రావెల్ తరలించారని, దీనికోసం స్థానిక ఎంఆర్ఓకి దరఖాస్తు చేసుకుని మైనింగ్ వారి దృష్టికి తీసుకువెళ్లి ఏఎంఆర్ అనుమతులు తీసుకున్నామని తెలిపారు. తాను ఏ పార్టీ వ్యక్తిని కాదని మీడియాలో తనపై అసత్య ప్రచారాలు రాయటం సరికాదన్నారు. తాను గ్రావెల్ మాఫియా చేస్తున్నారని పార్టీకి సంబంధం ఉన్నట్లు అసత్య వార్తలు ప్రచురించిన ఛానల్ పై లీగల్ చర్యలకు వెళ్తానని ఆయన స్పష్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. అలాంటి వారిని సైతం ఇలా వ్యక్తీకరించడం సరికాదన్నారు. ఏదైనా తను ప్రభుత్వానికి విరుద్ధంగా చేస్తూ ఉంటే ఎలాంటి రుజువులు చెల్లించడానికైనా తాను సిద్ధంగా ఉంటానన్నారు.
వాళ్ళకేదో రాజకీయంగా కుట్ర కడుపులో పెట్టుకొని ఈ విషయాన్ని ఇంత దారుణంగా అవాస్తవాల్ని టెలికాస్ట్ చేసి నా బోటోన్ని సామాన్యుణ్ణి విపరీతమైన ఇబ్బందికి గురి చేశారు నాయన. నిన్నైతే నేను అన్నవేదనలా ఈ టెన్షన్కి మాకు తెలీదు.
సార్, మీకు ఎటువంటి ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయి మామూలుగా?
మేము మాకు సెస్ కట్టాం ఏఎంఆర్కి, మేము ఎంఎల్ ఎంఆర్ఓకి మేము ఇన్ఫార్మ్ చేసాం. దీనికి ఇంకేదో ఒక పర్మిషన్ కావాలట. ఆ విషయం మాకు తెలీదు. సెస్ కట్టాము, గవర్నమెంట్కి మనం డబ్బులు కట్టేసామని తోలుకున్నాం. ఒకవేళ మాది ఆ విషయంలో ఏదైనా తప్పు అయితే ఎటువంటి ఫైన్ గవర్నమెంట్ విధించినా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మేము వ్యాపారం చేయలే. నా పొలం నుంచి నా పొలానికి అమ్మి తీసుకోబోయి నేను దించుకున్న పాపానికి నన్ను మాఫియా కింద చిత్రించడం, తెలుగు తమ్ముడని నాకు పార్టీ ఆపాదించడం, నేను వెంకటేశ్వర స్వామి పార్టీ అయ్యా, నేను ఆ దేవదేవుణ్ణి పార్టీ, నేను ఆ దేవదేవుడి పార్టీ అనేవాడిని నన్ను ఇంత హింసిస్తే ఆ దేవదేవుడు ఊరుకోడు.
తెలుగు తమ్ముళ్ళని.
ఒకవేళ నేను నా భూమి నుంచి నా భూమికి తరలించి చేసిన దానివల్ల ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ ఏమైనా చెడ్డ పేరు వచ్చి ఉంటే I'm extremely sorry. నేను సారీ అడుగుతున్నాను. నేను ఏ తప్పు చేయలేదు. పిటికి మట్టి కూడా నేను ఎవరికి అమ్మలేదు. నేను ఒకవేళ ఏమైనా ప్రొసీజర్లో ఏమైనా ఫాల్ట్ ఉంటే నేను నేను దానికి ఫైన్ కట్టుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఎమ్మెల్యే గారికి అసలు ఈ విషయమే తెలియదు. అనవసరంగా లాగి వీళ్ళు దుర్మార్గంగా ఈ పని చేశారు. నేను ఖండిస్తున్నాను.